అండి అందరికి. Welcome back our channel అండి. Lakshmi Prasanna కలెక్షన్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ మీకు ఈ రోజు వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ లో శారీస్ అయితే ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. డోలా సిల్క్ లో చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి శారీస్. చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఉన్నాయి శారీస్ డోలా సిల్క్ లో. అండ్ మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే 20 లైక్స్ కి ఒక గివ్ అవే ఉంటుందండి. 20 లైక్స్ కి ఒక గివ్ అవే. మనకి ఇంకో ఛానల్లో సరోజన మ్యామ్ కి అయితే ఈ రోజు ఇచ్చేసాము, సరోజన మ్యామ్ కి ఇచ్చేసాము. ఇప్పుడైతే 20 లైక్స్ కి ఒక గివ్ అవే కంపల్సరీ ఉంటుంది. అండ్ మీరు శారీ కొనాల్సిన అవసరం లేదు, జస్ట్ షిప్పింగ్ 60 రూపీస్ వేస్తే సరిపోతుంది. ఓకేనా? జస్ట్ షిప్పింగ్ రూపీస్ 60 రూపాయలు వేస్తే సరిపోతుందండి. లైక్ చేసేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. ఓన్లీ 60 రూపీస్ వేస్తే గివ్ అవే శారీ వచ్చేస్తుంది. 20 లైక్స్ కి ఒక గివ్ అవే ఉంటుందండి.